మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర అధ్యక్షులు నాయుడు గారికి ఇంత స్టేజ్ మీద ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా వృధా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా నేను ఈరోజు తెలుగుదేశంలో పార్టీలో చేరినాను ముందు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు నేను చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఉన్నాను తర్వాత మా వెకిరెడ్డిపల్లె నియోజకవర్గం డీలిమిటేషన్ పోవడం వల్ల రాయచూట్లో నియోజకవర్గం రావడం వల్ల ఆ రోజు నుంచి నేను పార్టీకి దూరంగా ఉన్నాను అయితే తొంభై తొమ్మిది తర్వాత రాయచూట్టు నియోజకవర్గంలో వైసీపీలో చేరి దాదాపు ఇరవై సంవత్సరాలు వైసీపీ పార్టీకి సేవ చేసినాను సేవ చేసినాక నాకు ఇక్కడికి వచ్చిన అధికారం వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే ఎక్కడ చూసినా అవినీతిమయం ఎక్కడ చూసిన విద్వాంసం ఎక్కడ చూసినా ఆయన నలగర్ని పార్టీ ఆఫీసులో ఏజెంట్లుగా పెట్టుకొని ఎవరైతే పార్టీకి కలెక్షన్ చేస్తారో వాళ్ళని నలగన్న పెట్టుకొని వాళ్ళ దగ్గర కలెక్షన్ చేసుకుంటా కార్యకర్తలను కానీ ప్రజలను కానీ నాయకులను కానీ ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కూడా కనీస అపాయింట్మెంట్స్ ఇవ్వకుండా ఆయన చూసే అరాచక పాలనకు నేను ఈరోజు ఇరవై సంవత్సరాలు చేసిన పార్టీకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఆయన సీఎం పేసిలేక అడుగు పెట్టలేదంటే మీరు గమనించండి ఆ పేసీ లేక్ కూడా అడుగు పెట్టకుండా ఈరోజు నాకు సంతోషంగా ఉంది ఈ పచ్చ జెండా కిందకి మళ్ళా తిరిగి వచ్చినందువల్ల నాకు ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలా అటువంటి ముఖ్యమంత్రి మనకు అవసర అనవసరము అని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి నన్ను మళ్ళీ ఈ పార్టీకి పచ్చ జెండా కిందకు వచ్చిన దానికి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన మరి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మనం మరీ మరీ ఈసారికి చంద్రబాబును గట్టిగా మనం ఫైట్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రిగా చూడాలని మీరందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్